Praise the Lord. Praise the Lord. Hallelujah. Praise the Lord. Hallelujah. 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 Praise the Lord. Hallelujah. Praise the Lord.
Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ వందనాలండి. ఈ ఉదయకాలపు ప్రత్యేకమైన కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు మన దేవునికి నిరంతరం చెల్లించబడును గాక. ఆమేన్. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరులందరికీ ఈ ఉదయకాలపు దీవెనలు, శుభాలు ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఆలస్యం చేయకుండా ఈ దిన వాక్య సందేశం కోసమై మనం ముందుకు సాగిపోదాం. ఓ చిన్న కోరస్ పాడదాం, ప్రభు నామాన్ని స్తుతించుదాం. సజీవులవై సజీవుడవైనా యేసయ్యా, నిన్నాశ్రయించిన నీ వారికి సహాయుడవై తృప్తిపరచితివే. సముద్రమంతా సమృద్ధితో ఆనందించెద నీలో అనుదినము కృప పొంది ఆరాధించెద నిన్నే ఆనందధ్వనులతో. ఆనందించెద నీలో అనుదినము కృప పొంది ఆరాధించెద నిన్నే ఆనందధ్వనులతో. సజీవుడవైనా యేసయ్యా, ధనరాశులే ఇలా ధనవంతులకు ఈ లోక భాగ్యము దాచిన మేలులెన్నో దయచేసినావే ఇహ పరమున నాకు. ధనరాశులే ఇలా ధనవంతులకు ఈ లోక భాగ్యము దాచిన మేలులెన్నో దయచేసినావే ఇహ పరమున నాకు. శ్రమల మార్గమును నిరీక్షణ ద్వారముగా చేసితివే శ్రేష్టమైన నీ వాగ్దానములతో. శ్రమల మార్గమును నిరీక్షణ ద్వారముగా చేసితివే శ్రేష్టమైన నీ వాగ్దానములతో. సజీవుడవైనా యేసయ్యా, నిన్నాశ్రయించిన నీ వారికి సహాయుడవై తృప్తి పరచితివే. సముద్రమంతా సమృద్ధితో ఆనందించెదనీలో అనుదినము కృప పొంది ఆరాధించెద నిన్నే ఆనందధ్వనులతో. ఆనందించెద నీలో అనుదినము కృప పొంది ఆరాధించెద నిన్నే ఆనందధ్వనులతో. సజీవుడవైనా యేసయ్యా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలపు ప్రత్యేకమైనటువంటి శుభాలు మరొకసారి మీ అందరికి తెలియజేస్తూ ఈ దిన వాక్య సందేశం సర్వశ్రేష్టమైన క్రీస్తు ప్రేమ. సర్వశ్రేష్టమైన క్రీస్తు ప్రేమ. మన కోసమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనుభవించినటువంటి శిలువ శ్రమలు పరిపూర్ణంగా ఎప్పుడైనా మనం అది మన కోసమే ఆయన సిలువలో భరించారన్న ప్రాముఖ్యమైన విషయాన్ని పూర్తిగా సంపూర్ణంగా మీరు దాన్ని అంగీకరించగలిగిన పరిస్థితిని మనం మన జీవితంలో కలిగి ఉన్నామా? ఏమండి, పరిపూర్ణ ప్రేమ సిలువలో ప్రభువు వారు మనకు చూపినటువంటి ఈ ప్రేమ చిహ్నం సర్వశ్రేష్టమైన క్రీస్తు ప్రేమని మనం అంగీకరిస్తున్నామా? పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఒక వాక్య భాగాన్ని మనం చదువుదాం. వాక్యంలో నుంచి అపోస్తల కార్యములు, సారీ, యోహాను సువార్త పదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చదువుదాం. పదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది. నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను. ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని అనేను. ఆమేన్. ఈ వాక్య భాగంలో మనం గమనిస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సర్వలోకం కోసం, ప్రతి మనిషి కోసం, ప్రతి వ్యక్తి కోసం ఆయన యొక్క ప్రేమ కానుక సర్వశ్రేష్టమైన ఆయన ప్రేమ కానుక ఆయన ప్రాణాన్ని మనకిచ్చారు. ఆయన కానుకంతా ఆయన మన కోసం సిలువలో ఆయన చేసిన ప్రాణత్యాగం. ఈ ప్రాణత్యాగం చేసినటువంటి ఈ విషయాన్ని మనం ఒకసారి ఆలోచిస్తే ప్రభువారు అంటున్నారు, నా ప్రాణాన్ని నేను పెట్టగలను, మరలా నేను దాన్ని తీసుకోగలను. ఇది నా తండ్రి యొక్క అభి ఆయన యొక్క అభీష్టం మేరకి నేను దీన్ని చేస్తున్నాను. నాకు ఆ అధికారాన్ని నా దేవుడు, నా తండ్రియే దీన్ని ఇచ్చారని చెప్తున్నారు. ఒక్క మాట మనం కొంచెం మన సందర్భం వాక్య సందేశంలో ఉన్నటువంటి విషయాన్ని కంటే ఒక ప్రాముఖ్యమైన ఒక విషయాన్ని ఒక గమనికగా మనం గమనిద్దాం. ఇక్కడ తండ్రి, కుమారుడు అనే విషయాలని మనం చూ చూడండి స్పష్టంగా అర్థం చేసుకోవటానికి తండ్రి, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు. దేవుడు ఒక్కడేనా? ముగ్గురా? ఒక్కడే. ఒక్కడే ముగ్గురుగా మన జీవితాల్లో ప్రత్యక్షం అవుతున్నాడు. ఆయన ముగ్గురు కానీ ఒక్కడే, త్రియేక దేవుడు. ఈ విషయాలు లోకానికి అందదు. చూడండి, ఆయన త్రియేక దేవుడు, త్రిత్వ దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. అర్థం చేసుకోగలిగిన వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. అర్థం చేసుకోలేని వాళ్ళు వాళ్ళెన్నటికీ ఆ విషయాలు గ్రహించలేరు. పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క ఘనమైన మహిమోన్నతమైనటువంటి ఆయన యొక్క నామాన్ని బయలుపరుస్తుంది. కాబట్టి పరలోకపు తండ్రి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, పరిశుద్ధాత్ముడు వేరు కారు, ఒక్కరే, ఒక్కడే దేవుడు. అయినా ఆయన పరలోకపు తండ్రిగా, ఆయన కుమారుడైన క్రీస్తువారిగా, ఆయనే పరిశుద్ధాత్ముడుగా ఆయన తన యొక్క పనులు మన జీవితాల్లో జరిగిస్తున్నందుకు మనం ఎంతో దేవునికి స్తోత్రాలు చెల్లించాలి. ఓకే, చూడండి, ఈ లోకానికి శరీరధారిగా దిగి వచ్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి పరలోకపు తండ్రి దేవుడు ఆ ఆయన యొక్క అధికారాన్ని క్రీస్తు వారికి ఇచ్చారు. అంటే క్రీస్తు వారికి అధికారం లేదని కాదు, ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చారు. శరీరంలో ఉన్న మనుషులందరూ తండ్రి అయిన దేవుని నుంచి అభీష్టమైన, అధికారమైన, ఆమోదమైన ఆ పరలోకపు తండ్రి యొక్క ఆధ్వర్యంలోనే పొందుకోవాలి అనే మార్గాన్ని గ్రహించుకోవటానికి, అనుసరించటం కోసం ఈ మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మనం చూస్తున్నాం. కనుక ప్రతి ఒక్కళ్ళు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పొందినట్టుగానే మనం ఆయన నుంచి పొందాలి. అది ఆశీర్వాదాలైనా, మన యొక్క అక్కర్లైనా, మన ప్రార్థనలైనా, మనకి ఏదైనా అధికారమైనా, ఏ విధమైనటువంటి మేలులైనా పరలోకపు తండ్రి మనకిస్తారు. యేసుక్రీస్తు నామంలో మనం ప్రార్థన చేస్తాం. యేసు ప్రభు వారు ఇప్పుడు తండ్రి నుంచి ఆయన అధికారం పొందారు అని చెప్పే మాటలో ఆయన ఉన్నవాడు, యేసు ప్రభు వారు ఉన్నవాడే, తండ్రి ఉన్నవాడే, పరిశుద్ధాత్ముడు ఉన్నవాడే. అయితే మనము ఆయన యొక్క మార్గాన్ని గ్రహించుకోవటానికి, అర్థం చేసుకోవటం కోసం చూడండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు. సుప్రీం పవర్ the చూడండి హెవెన్లీ ఫాదర్ is there, అంటే పరలోకపు తండ్రి ఒక సర్వశ్రేష్టమైన అధికారం కలిగినట్టుగా మనం ఆ అధికారాన్ని పొందటం కోసం యేసు ప్రభువారు శరీరధారిగా ఈ లోకంలో ఉంటూ ఆయన యొక్క మార్గాన్ని అనుసరించటం కోసం యేసు ప్రభువారు పరలోకపు తండ్రి నుంచి అధికారం పొందారు అనే దాన్ని మనం గ్రహించుకోవటానికి ఆయన పొందారు. ఇప్పుడు ఆయనకి చూడండి, మరణించగలరు, ఆయన తిరిగి లెగవగలరు. మరణం పెట్ మరణించగలరు, మరణం నుంచి లెగవగలరు. ఇది తండ్రి నుంచి పొందిన గొప్ప భాగ్యం. అయితే దేవుని బిడ్డలమైన మనం కూడా మన జీవితాల్లో ఈ గొప్ప భాగ్య చూడండి ఆశీర్వాదాలు కూడా మనం తీసుకొని పోబట్టడానికి ప్రభువారు మనకు కృపణిస్తున్నారు. ఇక్కడ ప్రాముఖ్యంగా సర్వశ్రేష్టమైన క్రీస్తు ప్రేమని మనలో ఎలా చూపారంటే ఆయన సిలువలో గుండా వెళ్ళడం ద్వారా మనం గమనిస్తాం. ఆలోచించండి, సిలువను గురించి ఆలోచించినట్లయితే మనం మన జీవితాల్లో సిలువను గుర్తిస్తూ ఉంటాం. చాలాసార్లు మన ఇంట్లో సిలువను పెట్టుకుంటాం, మెడలో కూడా ధరిస్తూ ఉంటారు. ఏమండి? అయితే దాని యొక్క చిహ్నం ఏందండి? దాని ఉద్దేశం ఏంది? సిలువ యొక్క ఉద్దేశం ఏంది? సిలువలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సర్వశ్రేష్టమైన ఆయన ప్రేమని మానవుల ఎడల ఆయన కనపరిచారు. ఎంత ప్రేమ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన ఎడల కలిగి ఉన్నారు. ఆ ప్రేమ అంతటిని సిలువలో యేసు ప్రభు చూపారు. ఈ సిలువల గురించి ఆలోచించినప్పుడు చూడండి, ఈ సిలువ యొక్క ఈ సిలువను గురించినటువంటి కొన్ని విషయాలు మనం గమనిస్తే, ఈ రోమా సామ్రాజ్యపు వ్యవస్థలో ఎవరైనా నేరస్తుల్ని శిక్షించాల్సి వస్తే అతి హీనమైన, హేయమైన, అతి ఘోరమైన బాధకరమైనటువంటి శిక్ష ఏదన్నా ఉంటే అది సిలువ శ్రమే. ఈ సిలువను గురించి ఆలోచించేటప్పుడు ఈ సిలువ శ్రమలు ఎలా ప్రారంభమవుతాయి అంటే, ఆ రోమా సైనికుల చేతిలో మూడు తోలు తాడులతోటి మరి ఆ మూడు ఆ చర్మపు ఆ కొరడాలు, మూడు చర్మపు తాళ్లతోటి పేనినటువంటి మూడు మూడు భాగాలుగా ఉన్నటువంటి చర్మపు తోలుని ఆ చివర్లో ఒక రేకు ముక్కలు, పదునైన రేకు ముక్కలు ఉంచబడి వాటిని చూడండి కొరడాల వలె వారు నేరస్తుల్ని కొట్టడం ప్రారంభిస్తారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో చూడండి ఏ నేరం లేదు, నేరం ఉన్నదని వాళ్ళు నేరారోపణ చేశారు, నిందలు మోపారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పినట్లు నాలో పాపం ఉన్నదని ఎవడు స్థాపించగలడు అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పారు. అయితే ఆ రోజంతా అబద్ధపు నెపాలు ప్రభు మీద మోపి చూడండి సిలువకు అప్పగించటానికి అందరూ ఏకమైనట్టుగా మనం చూస్తున్నాం. ఓకే, యేసు ప్రభు వారిని ఈ విధంగా ఈ కొరడాలతో కొడుతున్నప్పుడు ఆ శరీరపు భాగాలన్నీ కూడా ఎముకల నుంచి చర్మం అలాగా వలవబడి భయంకరమైనటువంటి గాయాలతో, ఎందుకే యేసు ప్రభు వారు ఆయన్ని పట్టుకున్న రాత్రి మొదలు ఆయన్ని హింసించటం ప్రారంభించారు. ముందు కొరడాలతో, ఆ తర్వాత కొట్టి గుద్ది, ఒక రెల్లు తీసుకొని నేల చూడండి తల మీద మోది, ముఖం మీద ఉమ్మి వేస్తూ అనేకమైన చిత్రహింసలు. దీని అంతటి యొక్క కారణం ఏంటంటే ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎందుకని ఇంత సిలువ శ్రమ భరించాలి అంటే మనుషులందరి కోసం ఆయన శాపగ్రాహిగా మారాను. దానిలో ఆయన సర్వశ్రేష్టమైన ప్రేమ మన మీద పడవలసినటువంటి ఈ యొక్క చూడండి శిక్ష, మన మీద పడాల్సిన శిక్ష ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భరించారు. వాస్తవంగా మనం ఈ లోకంలో నుంచి వెడలిపోయినప్పుడు మన కోసం నరక శ్రమలు, పాతాళపు శ్రమలు ఉన్నాయి. చూడండి సిలువ, చూడండి ఎప్పుడైతే ప్రభువారు సిలువ శ్రమలు భరించారో ఆయన యందు విశ్వాసం ఉంచిన వాళ్ళందరికీ ఆ శ్రమల నుంచి తప్పించి, ఏ శ్రమలు?
నరకపు శ్రమలు, పాపం వలన కలిగినటువంటి శ్రమల నుంచి తప్పించి ప్రభువారు సిలువ శ్రమలు భరించారు. అందుకే ఆయన్ని నమ్మిన వారికి యేసు ప్రభు వారి ద్వారా వీరు ఆ సిలువ శ్రమల్లో పాలిభాగస్తులై మరి రాబోయే ఈ శాపం కావచ్చు, మరణం ద్వారా వచ్చినటువంటి కీడు కావచ్చు, పాతాళపు నరకపు చూడండి ఆ శిక్ష మనం తప్పించుకొని నిత్య జీవానికి తీసుకొని పోబట్టడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కోసం సిలువ శ్రమలు భరించారు. నిజంగా గమనించినట్లయితే ఆయన శరీరాన్ని గాయపరిచిన విధానాన్ని మనం ఒకసారి ఆలోచిస్తే ఎంత ఘోరాతి ఘోరంగా ఉందో మనం గమనించవచ్చు. ఆలోచించండి. చూడండి, ఆయన్ని సిలువను మోపించి ఆ గొల్గొతా దాకా తీసుకుని పోవటం మనం చూస్తాం. ఏమండి, ఆ సమయంలోనూ వాళ్ళు కొరడాలతో కొడటం ప్రారంభించారు. అందరూ ఆయన్ని హేళన చేశారు, అవమానపరిచారు, ఉమ్మివేశారు. నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకో, ఇదిగో మరి ఇదిగో నువ్వు దేవుని కుమారుడు అయితే దేవుణ్ణి పిలువు, వస్తాడు కదా అని ఎంతో చులకన హేళన చేయటం మనం చూస్తాం. ఓకే, మొత్తం మీద ఆయనకి మేకులతో సిలువ మీద మోది ఆయన్ని వేలాడదీసి చూడండి, అమాంతంగా ఆ సిలువను పెట్టడం కోసం ఒక గొయ్యి తొయ్యి తొవ్వి ఆ గొవ్విలో వేశారు. ఆయన శరీరం అంతా ఒక్కసారి కుదిలించబడి మరి ఎక్కువైన గాయం అయ్యింది. ఈ విధంగా ఆయన సిలువ మీద మోపబడినప్పుడు ఆయన ప్రక్కన ఒక బళ్ళెపు పోటు పొడవబడినప్పుడు ఆయన శరీరంలో నుంచి అంత శరీరంలో ఉన్న రక్తం అంతా కారిపోయినట్లు మనం చూస్తాం. దాంతోపాటు నీరు కూడా కారిపోయింది. శరీరంలో ఏ తేమ లేకుండా పోయింది. భయంకరమైనటువంటి ఆ శిలువ మీద ప్రభువారు చూడండి, ప్రభువారు ఆయన చిట్ట చివరిగా తండ్రి నా ప్రాణం నీకు అప్పగించుకుంటున్నాను అని ఆయన ప్రాణం పెట్టారు, అప్పగించుకుంటున్నాను అని. ఈరోజు మనం గమనిస్తే ఈ శ్రమంతా మన కోసం, మన కోసం, మన పాప పరిహారార్థమై ఆయన బలిగా అర్పించబడ్డారు. చూడండి, ఆయన ప్రేమను గురించి మనం గ్రహించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది, అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. వాక్యంలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయంలో మనం చూస్తాం. ఇరవై ఏడు నలభై ఆరో వచనాన్ని చదువుదాం. ఇరవై ఏడు నలభై ఆరు అక్కడ గమనించినట్లయితే నలభై ఆరో వచనంలో ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. ఇక్కడ చూస్తే తండ్రి అయిన దేవుడి నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వదిలివేయబడ్డారు, విడిచిపెట్టబడ్డారు. కారణం, ఆయన తండ్రితో ఉన్న అనుబంధాన్ని తెగిపోవటానికి కారణం మన భారాలు, మన పాపాలు, మన శాపాలన్నీ ఆయన మీద మోపబడ్డాయి.
వేరు చేయబ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పడినటువంటి క్షోభలో అతి భయానకమైనటువంటి క్షోభ ఏంటంటే తండ్రి నుంచి వేరవటం. ఎందుకంటే ఆయన తండ్రి నుంచి వేరైన కారణం ఏంటంటే మనం తండ్రి చెంతకు చేరటానికి ఆయన తండ్రి నుంచి వేరయ్యారు. చూడండి, మనం దేవుని ప్రేమ పొందటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రి నుంచి వేరయ్యి మనల్ని తండ్రి ప్రేమకి, సర్వశ్రేష్టమైన దేవుని ప్రేమని ఆయన పొందాల్సిన దాన్ని మనకు అందించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ శ్రేష్టమైన విషయాన్ని బట్టి మనం ఎంత సంతోషించాలి, కృతజ్ఞతలు చెల్లించాలి. మొత్తం మీద ప్రభువారు అంటున్నారు, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడనాడితివి? ఎందుకంటే మనుషులంతా ఆయన చెంతకు చేరటం కోసమై ఆయన వదిలివేయబడ్డారు. మనం గమనిస్తాం, కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో చూడండి, ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూసినట్లయితే అక్కడ చెప్పబడుతుంది, బెత్తముతో నేను మీ యొద్దకు రావలెనా, ప్రేమతోనూ సాత్వికమైన మనసుతోనూ రావలెనా? చూడండి, దేవుని వాక్యంలో పౌలు గారు చెప్తున్నారు, కొన్నిసార్లు మన జీవితంలో చూడండి దేవుడు హెచ్చరించే హెచ్చరికలు కఠినంగా అనిపిస్తూ ఉండుండొచ్చు, కానీ ఆయన ప్రేమ ఎంత గొప్పదంటే ప్రాణం పెట్టినంత గొప్పది. అందుకే ప్రేమతోనూ సాత్వికంతోనూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చారు మనల్ని రక్షించడానికి. ప్రేమతోనూ సాత్వికంతోనూ ఆయన ఆయన సిలువలో తగ్గించుకున్నాడు. సిలువలో తగ్గించుకున్నటువంటి ఆ గొప్ప ప్రేమ మనకిచ్చారు, ప్రేమతోనూ సాత్వికంతోనూ. చూడండి, కొన్నిసార్లు ఎవరన్నా ఎవరికైనా ఏదన్నా చేస్తే, నేను నీకోసం ఎంత చేశాను కదా, నీకోసం ఎంత చేశాను కదా అని చెప్పుకోవటం జరుగుతుంది. కానీ ప్రభువారు ఎప్పుడు కూడా అక్కడ తన యొక్క గొప్పతనాన్ని ఎప్పుడూ చెప్పలా. చూడండి, దాన్ని మనం గమనించడానికి ఆయన ఇన్ని శ్రమలు పొందిన తర్వాత శిష్యులంతా ఆయన్ని దూరం చేసుకున్నారు, దూరం అయిపోయారు, వేరైపోయారు. కానీ ప్రభువారే దిగొచ్చి వాళ్ళ దగ్గరికి చేరి, చిన్నపిల్లలారా అని ప్రభువారు వాళ్ళని పిలిచి, వాళ్ళని హత్తుకొని, వాళ్ళకి దిశా నిర్దేశం చేసి, వాళ్ళకు ఒక మార్గం చూపించి, వారికి ఒక ఆదరణకర్తనిచ్చి, పరిశుద్ధాత్మను తోడుగా ఉంచి ఈ లోకాన్ని విడిచినట్లు చూస్తాం. ఆయనలో సాత్వికమే ఉంది. కానీ నేను చేసిన పని, నేను చాలా గొప్ప పని చేశాను, ఇది చాలా గొప్పది, మీకోసమే చేశానని చెప్పుకోవటం కూడా చేయలే. సాత్వికమైన మనసుతో మన దగ్గరకు వచ్చారు. ఎంతో ప్రేమ, సర్వశ్రేష్టమైన ప్రేమతో వచ్చారు. ఆ ప్రేమను బట్టి మనం ఎంత దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉన్నామో. హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా మనం ఒక మాట చదువుతాం. రెండవ అధ్యాయ పన్నెండవ అధ్యాయం రెండో వచనంలో చూస్తాం. ఎంత చక్కటి మాట చూడండి. అక్కడ గమనించినట్లయితే ఆ రెండవ వచనాన్ని చూస్తాము. చూడండి, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు చూచుచు ఓపికతో, యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఈనాడు తండ్రి కుడిపార్శ్వాన ఆసీనుడై ఉన్నటువంటి మన ప్రభువు చూడండి, ఆయన సిలువను ఏం చేశారంటండి? సహించారు. ఆయన అవమానమును నిర్లక్ష్యపరిచారు. ఎందుకంటే ఆయన ఆనందం అంతా మనం ఆయన ప్రేమను పొందాలి. ఆయన ఆనందం అంతా మనం తండ్రి కుడిపార్శ్వానికి చేరాలి. ఆయన ఆనందం అంతా మనం సంఘ సంఘ సంఘంలో చేర్చబడి రక్షణ పొంది మారు మనసు పొంది ఆయన యొక్క ప్రతి మేలు దీవెన ఆశీర్వాదం మనం పొంది చూడండి, కీడు నుంచి, శాపం నుంచి, నరకం నుంచి, మరణ మరణ వేదన నుంచి మనల్ని తప్పించడానికి ప్రభు వారు కృప చూపారు. అందుకే ఆయన యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును. కనుక ఆ నిత్య జీవపు మార్గం గుండా మనల్ని తీసుకెళ్ళటం కోసం ఆయన సర్వశ్రేష్టమైన ప్రేమ మనకు అందించారు. ఆ ప్రేమలో మనం సంతోషంగా కృపతో నింపబడినట్లు ప్రభు సన్నిధిలో ముందుకు సాగిపోదాం. అట్టి కృప మనందరికీ, ఆ సర్వశ్రేష్ఠ ప్రేమను మనం అందుకుందాం. అంత మాత్రమే కాకుండా ఆ గొప్ప ప్రేమను మన కోసం చేసిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కోసం చూడండి, యేసుక్రీస్తు వారికి కృతజ్ఞతలు కలిగి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన చిత్తానుసారమైన మార్గాన్ని కొనసాగించడానికి ప్రభు సహాయం చేయాలని మనం ప్రార్థన చేద్దాం. అట్టి కృప మనందరికీ మెండుగా సమృద్ధిగా దేవుడు అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ నా ప్రియమైన సహోదరులారా, మరి అందరికీ ఒక ప్రాముఖ్యమైన విన్నపం, మన యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు తప్పక అనుదినం వీక్షించండి. ఒక ప్రాముఖ్యమైనటువంటి ప్రకటన ఏంటంటే, మరి లెంట్ డేస్ రేపు ఐదో తారీఖు నుంచి ప్రారంభించబడుతుంది. అంటే బుధవారం ఎల్లుండి నుంచి ప్రారంభించబడుతుంది. ప్రతిరోజు ప్రకటన గ్రంథాన్ని మరి నేను మీకు ఈ యొక్క సందేశాలు సాయంత్రం ఆరు గంటలకి, అంటే దగ్గర దగ్గర ఆరు ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఈ యొక్క వాక్య సందేశం ప్రారంభించబడుతుంది. కనుక తప్పకుండా అందరూ వీక్షించండి, దీవెనకరంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరి ప్రార్థన చేయండి, మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను. మీరు ప్రతి వీడియోని చక్కగా లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం తప్పకుండా చేయాల్సిందిగా ప్రేమతో మరి మిమ్మల్ని వేడుకుంటున్నాను. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అందరికీ వందనాలు.